నేను మీ వెంకటేష్, welcome to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా బీసీ నినాదం తెరపైకి వచ్చిన నేపథ్యంలో, బీసీలలో ఉన్న కులాలు మొత్తం మేలుకుంటున్న నేపథ్యంలో ఈరోజు శనార్తి తెలంగాణలో ఒక ప్రత్యేక కథనం వచ్చింది నేతన్నల గురించి. అసలు నేతన్నల బలం ఎంత, నేతన్నలు తలుచుకుంటే ఏం చేయగలరు, ఎన్ని నియోజకవర్గాలు నిజంగా ప్రభావితం చేయగలరనే అంశాన్ని తెరపైకి ఎక్కించారు. ఒకసారి దానికి సంబంధించిన వివరాలు మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతోటి వాసాల లక్ష్మీనారాయణ గారు, పద్మశాలి జేఏసీ ఫౌండర్ వాసాల లక్ష్మీనారాయణ గారు ఉన్నారు. మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒకసారి నేతన్నల బలం ఏంది, బలహీనత ఏంది, అసలు నేతన్నలు ఎందుకు వెనుకబడుతున్నారు, నిజంగా ఒక కొన్ని లక్షల మంది, ఒకసారి మీకు క్లారిటీగా చూపించే ప్రయత్నం చేస్తా. అయితే దాదాపు ఆ 10 సెగ్మెంట్లలో పద్మశాలులు హవా ఉంటుంది. మరి ఎక్కడ పోయింది? కనీసం ఒక్కడే ఎమ్మెల్యే ఉన్నాడు. దీనికి సంబంధించిన అంశం మనం ఈరోజు వాసాల లక్ష్మీనారాయణ గారితో చర్చించే ప్రయత్నం చేద్దాం. ఒకసారి చూద్దాం. దీనికి సంబంధించి జాగో నేతన్న, పద్మశాలుల జనాభా 18 లక్షలు, వలసపోయిన వాళ్ళు మరో 5 లక్షలు, అంటే మొత్తం 23 లక్షల జనాభా. కానీ ఎమ్మెల్యేలు మాత్రం ఒక్కరే. 10 సెగ్మెంట్లలో పద్మశాలుల హవా, మరో 5 అసెంబ్లీ నియోజకవర్గాలలో గెలుపోటములు శాసించే స్థాయి, అంటే గెలుపోటములు నిర్ణయించే స్థాయి మరో 5 అసెంబ్లీలో 10 సెగ్మెంట్లలో గెలిచే అవకాశం ఉందట. అయినా రాజకీయంగా రాణించలేకపోతున్న పద్మశాలులు, బలమున్న సెగ్మెంట్లో పట్టు కోసం ప్రయత్నాలు శూన్యం. బలమున్న సెగ్మెంట్లు అంటే ఎక్కడ క్లియర్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అయితే రాజకీయాల కన్నా ఇతర వ్యాపారాలపైన పద్మశాలుల దృష్టి ప్రధాన కారణం. ఇప్పటికైనా పద్మశాలులు మేలుకుంటే సరి, లేదంటే భవిష్యత్ రాజకీయాలకు వారు దూరం అని ఒక కథనం అయితే రాసుకొచ్చారు. ఒకసారి దీనికి సంబంధించి అన్న చెప్పండి, నిజంగా పద్మశాలుల బలం ఏంది, అసలు ఎందుకు వెనుకబడుతున్నారు, రాజకీయ పరంగా ఎందుకు ముందుకు రాలేకపోతున్నారు?
అయితే అన్న, పద్మశాలి బలం ఏంటంటే, పద్మశాలి సమాజంలో ఏంటంటే కష్టపడి కష్టపడి బతికే జీవితాలు. వెనకట ఎకరాల ఎకరాల స్థలాలు లేవు.
ఓకే.
కష్టపడి పైకి వచ్చిన జీవితాలు. దానివల్ల ఏంటంటే క్రమేణా ఈ వ్యాపారాలు చేసుకోవడం, కుటుంబాన్ని చూసుకోవడం,
అంటే వివిధ వ్యాపార రంగాలలో పద్మశాలులు
ఉండిపోవడం వల్ల రాజకీయాలకు దూరం అయిపోయారు. కాకపోతే గతం వేరు, వర్తమానం వేరు. వర్తమానానికి వచ్చేసరికి ఏంటంటే మొన్నటి అసెంబ్లీ ఎన్నికలలో ఇక్కడ ఏంటంటే మొన్నటి అసెంబ్లీ ఎన్నికల విషయం తీసుకుంటే జగిత్యాలలో బోగ శ్రావణ్ గారు పోటీ చేసారు.
అవును.
భలే ఓడిపోయినప్పటికీ కూడా మెజార్టీ అనేది చాలా బ్రహ్మాండంగా వచ్చింది. ఇక సంగారెడ్డి విషయం తీసుకుంటే మన చింత ప్రభాకర్ అన్న, ఆయన అక్కడ ఆయన స్థానం పదిలం. అయితే ఇప్పటివరకు అయితే నేను ఒక పద్మశాలి బిడ్డకి ఏమంటున్నా అంటే, మేము అదే పనిగా కొన్ని సంవత్సరాలు పోరాటం చేస్తున్నాం కాబట్టి మేమైతే ఇప్పుడు బానిసత్వంలో ఉన్నాం. మేము వాస్తవానికి చెప్పుకోండి, దీన్ని మనం ఒప్పుకోవాల్సిందే. కాకపోతే భవిష్యత్తు అనేది చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఈ ఛానల్ ద్వారా ఏం చెప్తున్నా, ఇక్కడ ఈ వీడియో కనుక పద్మశాలి చూస్తున్నట్లయితే, ఈ వీడియో కనుక పద్మశాలి చూస్తున్నట్లయితే ఒకటే ఆలోచించండి, రాజ్యాధికారం అనుకోవాలంటే ఓటు అనేది చాలా ఇంపార్టెంట్.
అవును.
ఓటేమో వేరొనికి వేస్తున్నాం, హక్కులు మనకు కావాలంటున్నాం. అట్లా ఎట్లా హక్కులు వస్తాయి? ఇప్పుడు సిరిసిల్ల విషయం తీసుకుందామండి. సిరిసిల్ల విషయం తీసుకుంటే సిరిసిల్లలో పద్మశాలి ఓట్లు పద్మశాలికి పడితే కేటీఆర్ అనేవాడు అవుట్. కానీ కేటీఆర్కి ఓటేస్తున్నాం, నేత కార్మికుల బాధల గురించి చెప్పుకుంటున్నాం.
ఇక్కడ విషయం ఏంటంటే బలమున్న సెగ్మెంట్లో పట్టు కోసం ప్రయత్నాలు శూన్యం అంటే ఇక్కడ ముఖ్యంగా సిరిసిల్లకు సంబంధించిన అంశమే.
కాకపోతే మొన్న సిరిసిల్ల విషయం తీసుకుంటాన్నా, మొన్న పద్మశాలిని ఓడించలేకపోవచ్చు, కానీ కేటీఆర్కు ఓటమి భయం చూపించినాం. ఇది మొదటి మెట్టు. కాకపోతే సిరిసిల్ల పద్మశాలికి ఏం చెప్తున్నా అంటే, ఈ మన ఛానల్ ద్వారా ఏం చెప్తున్నా అంటే, మన జనాభా గింతుంది గంతుందని జబ్బలు చేసుకోవడం కాదు.
గొప్పలు చెప్పుకోవడం కాదు,
అక్కడ సిరిసిల్ల విషయం తీసుకుంటే ఇక్కడ మనం సందర్భాన్ని మాట్లాడుకో, ఎవరు తక్కువ వేయడం లేదు, కానీ 80,000 ఓట్లు ఉంది, 90,000 ఓట్లు ఉంది అంటున్నావు. వచ్చిన ఓట్లు 1500, 2,000 ఓట్లు. మాలాంటి వాళ్ళకి తలకాయ ఎక్కడ పెట్టుకున్న అర్థం కాదు మాకైతే. ఎందుకంటే జగిత్యాల 40,000 ఓట్లు వస్తాయి ఇట్లా, సిరిసిల్ల అక్కడ 2,000 ఓట్లు వస్తాయి ఇట్లా. ఎవడు కేటీఆర్?
అంటే సిరిసిల్ల కాడ మొత్తం ఓట్లు ఎన్ని ఉన్నాయి పద్మశాలి?
దాదాపు 80,000 ఓట్లు ఉంటాయి.
80,000 ఓట్లకు ఎంత?
2,000 ఓట్లు వచ్చినాయి.
2,000 ఓట్లు వచ్చినాయి పద్మశాలిలకు.
ఎవడు కేటీఆర్? వాడు ఎవడు కేటీఆర్? ఎవడు కేటీఆర్?
కేటీఆర్ ఎక్కడి నుంచి వచ్చినోడు?
మన ఓటు మనం వేసుకోకుండా వాడు ఎవడికో వేసి దొర దొర అంటే వాడు ఎందుకు వేస్తాడు వాడు?
అంటే దున్నపోతు గడ్డేసి బర్రెకి పాలు విన్నట్టు ఇప్పుడు మనోనికి మనం ఓటేసుకొని మనోని గెలిపించుకొని మన హక్కుల కోసం మన ఇప్పుడు సిరిసిల్ల ఎంత మంచిగా దేనికైనా కొట్లాడడానికి ఎంత అవకాశం ఉంటుంది?
కాబట్టి ఇవాళ సిరిసిల్ల విషయం తీసుకుంటే కేటీఆర్ అనేవాడు వాడు నేను మాట్లాడుతున్నాను, ఎందుకంటే మేము ఓట్లేస్తే గెలిచినవాడు, మేము బిచ్చమైతే బతికేటోడు. కాబట్టి కేటీఆర్ అనేవాడు ఏం చేస్తున్నాడంటే పద్మశాలి సమాజాన్ని మొత్తం ఒక దాన్ని ఏమంటారంటే ఈ బతుకమ్మ చీరల అంశం కూడా ఏంటంటే చాలామంది బతుకమ్మ చీరలో బతుకులు ఇచ్చినాయి అనుకుంటారు, కానీ ఆ బతుకమ్మ చీరలు అనేది బానిసత్వాలు నెట్టేసినాయి. ఓటు వాడు తీసుకుపోతున్నాడు, మనకు బిచ్చమేస్తున్నాడు. ఇదే బతుకమ్మ చీరల అంశం.
అంటే ఎంతసేపు ముదిరాజులు చేపలు పట్టుకోవాలి, లేకపోతే ఇప్పుడు యాదవులు గొర్రెలు కాసుకోవాలి, ఈ పద్మశాలులు ఇదే కాదు రాజకీయ పరంగా ముందుకు రానియరా? దాదాపుగా 80,000 ఓట్లున్న సిరిసిల్ల మరి ఎందుకు ఒక రావులకు అప్పచెప్తురు? దీనికి కారణం ఏంది అసలు మరి?
ఇంకా ఇంకా దారుణమైన సిరిసిల్ల విషయం మాట్లాడుకుందాం. సిరిసిల్లనే మాట్లాడుకోవాలి మనం ఇప్పుడు, వేరే సిరిసిల్ల మాట్లాడుకోవాలి. ఈ కేటీఆర్ అనేవాడు అక్కడ బాపూజీ విగ్రహం ఉంటుంది, కొండలక్ష్మి బాపూజీ విగ్రహం. కొండలక్ష్మి బాపూజీ అనేటువంటి ఒక నాయకుడు, ఆయన ఒక పద్మశాలికే కాదు తెలంగాణకే ఒక స్ఫూర్తి ప్రదాత, తెలంగాణ ఉద్యమాన్ని జీవితాంతం మోసినటువంటి గొప్ప మహానుభావుడు. అలాంటి మహానుభావుని విగ్రహాన్ని పెట్టనీయకుండా పోలీసులతో కొట్టించినటువంటి ఆ దుర్మార్గుడికి మళ్ళీ ఓటేసిండ్రు. ఇది చాలా బాధాకరమైన అంశం. ఇప్పుడు బాపూజీ గారి విగ్రహాన్ని పెట్టనీయలేదు, మేము పోయేదాకా అసలు కదలలేదు అక్కడి నుంచి వెళ్ళి కూడా, ఆయన మళ్ళీ కేటీఆర్కే ఓటేసిండ్రు. ఇది సిరిసిల్ల పద్మశాలి అందరూ కూడా ఆలోచించండి. మార్కండే సిరిసిల్ల కాదు, అది ఎక్కడైనా కావచ్చు. మనము ఓటు మనకు వేసుకోకుండా వాడు ఎవరికో ఓటేసి మన సంఘం లోపల జై నేతన్న జై పద్మశాలి అంటే
ఏది మన కుల సంఘాల భవనాల కాడ కాదు, మనం జిందాబాద్లు కొట్టేది బయట చూపెట్టాలి.
కాదు, బయట చూపెట్టాలి మన
మన పవర్ ఏంది, మనం ఎంతున్నాం నియోజకవర్గాలలో, ఎన్ని నియోజకవర్గాలలో పోటీ చేసి ఎన్ని నియోజకవర్గాలలో గెలవగలుగుతాం, మన ప్రభావితం ఎన్ని నియోజకవర్గాలు. బీసీ ఉద్యమం తెరపైకి వస్తున్న నేపథ్యంలో కల్వకుంట్ల కవిత కూడా ఆ బీసీ ఉద్యమం చేస్తూ ఉన్నది.
ఓటు
మనకు సోయి లేదా మరి? మనం ఎందుకు చేయొద్దు బీసీ ఉద్యమాలు?
ఓటు ఓటు ఓటే
మన ఓట్లతో గెలిచేటోళ్ళు బీసీ ఉద్యమాలు చేస్తా ఉన్నారు.
ఏమన్నంటే ఇంకా కాదు, కొద్దిమంది సిరిసిల్ల పద్మశాలి ఏమంటారు, మా కేటీఆర్ అంటారు. అంటే ఎవడ్రా కేటీఆర్? నీకు కేటీఆర్కు పద్మశాలి సంబంధం ఏమున్నది ఇప్పుడు ఇట్లా అంటే కేటీఆర్కు మనోభావాలు దెబ్బతింటాయి, తగ్గేదాకా పెద్ద తలనొప్పి అయిపోయింది.
ఏమన్నా సుట్టరికం ఉన్నదా? లేకపోతే ఎట్లా? రైట్, ఇది మొత్తానికి
ఒకటి విషయం చెప్తున్నానన్న, ఈ మీడియా దీని ద్వారా ఏం చెప్తున్నా అంటే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి.
అవును.
స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ పద్మశాలి సమాజం గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి సర్పంచ్ కావచ్చు, వార్డు మెంబర్ కావచ్చు, ఏదైనా కావచ్చు, పద్మశాలి పోటీ చేసి ఇక్కడ పద్మశాలికి వేయండి, పద్మశాలి పోటీ లేని ఇక్కడ బీసీకి వేయండి.
బీసీకి వేయండి.
ఓటు మాత్రం పక్కదారి.
అంటే మన బీసీలను దాటి ఓటు పోవద్దు.
ఓటు పోవద్దు.
కీలకంగా ఏ బీసీ అయినా కానీ బీసీలను దాటి ఓటు అనేది బయట పోకుండా
నేను ఏమంటున్నా అంటే పద్మశాలి సమాజానికి ఈ నేతన్న బీమా, చేనేతకు చేయూత, ఇవన్నీ మనం ఏదో దీనికోసం కాలు మొక్కే అవసరం లేదు.
అవును.
మన ఓటు మనం వేసుకుని అధికారం మనకు వచ్చిన తర్వాత
వాళ్ళకు రావుస్ బీమా ఇద్దాం, బీమాకు వాళ్ళకి ఇద్దాం ఒకసారి.
మన ఓటు మనకు వేసుకున్న తర్వాత మనకు అధికారం వచ్చిన తర్వాత అన్నీ మనకు వస్తాయి. ఇలా పాపం చిత్రప్రభాకర్ ఉన్నాడు, ఒక్కడే ఉన్నాడు ఆయన. మన జనాభాకు సరిపడ లేదు కాబట్టి ఆయన కూడా ఏం మాట్లాడలేకపోతాడు. సంఖ్య
అంటే మన మెజార్టీ బలం అనేది అక్కడ అసెంబ్లీలో లేదు.
లేదు.
మనం ఎంతమంది ఉన్నాం, మనకు ఎమ్మెల్యే సీట్లు ఎన్ని ఉన్నాయి అనేది ఒకసారి చూసుకోవాలి. నేతన్నలు దయచేసి పద్మశాలి బిడ్డలు ఎవరున్నా కానీ బీసీ ఉద్యమంలో పాల్గొనాలి. పద్మశాలి బిడ్డలు బీసీ రాజ్యాధికారం దిశగా ముందుకు అడుగు వేస్తే, బీసీ బిడ్డలు ఎవరైనా బీసీ రాజ్యాధికారం దిశగా ముందుకు అడుగు వేస్తే మన బీసీ రాజ్యాధికారం సాధ్యమవుతుంది. నిజంగా పద్మశాలులు సిరిసిల్లలో తలుచుకుంటే నిజంగా ఇక్కడ కేటీఆర్ అనేటోడు మళ్ళొకసారి అడుగు పెట్టడు. దయచేసి ఈ వీడియోను ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. మన పద్మశాలి బిడ్డలు ఎవరున్నా కానీ ముందుగా సిరిసిల్ల నుంచి ఈ దొరల పరిపాలనను తరమగొట్టండి.